హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి గురువారము sankatahara chaturthi అండి. రెండు ఉన్నాయి. మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లంతా బయట క్లీన్ చేసేసుకొని ముగ్గు వేసేసుకున్నాను. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని తుడుచుకొని బయట అనేది దీపం వెలిగించుకున్నాను. ఇక్కడ దేవుడి మందిరంలో కూడా దీపం వెలిగించుకున్నాను. పూలు అన్నీ వాటితో అలంకరణ చేసుకున్నాను. మీరు విడిగా పెట్టుకోవాలి అనుకుంటే విడిగా పీఠం పెట్టుకొని దాని మీద ఇలా వినాయకుడిది ఫోటో కానీ ఇలా శివపార్వతులు వినాయకుడు ఉన్న ఫోటో కానీ పెట్టేసుకోవచ్చు. పీఠం మీద పెట్టుకొని ముడుపు కట్టుకోవాలండి. ఒక ఎర్రని క్లాత్ తీసుకొని దాంట్లో 3 గుప్పెళ్ళ బియ్యం వేసుకోవాలి. తమలపాకులు, కాయిన్స్ అండ్ ఒక్కలు తీసుకొని దాంట్లో పసుపు కుంకుమ వేసుకొని ఇలా ముడుపు కట్టుకోవాలి. ముడుపు కట్టుకునేటప్పుడు మన సంకల్పం, మన కోరిక ఏంటి అనేది కోరుకొని ముడుపు కట్టుకోవాలండి. కట్టుకొని అక్కడ వినాయకుడి దగ్గర ఉంచేసి పూజ చేసుకోవాలి. మనుషుల కష్టాలను తొలగించేదే ఈ sankatahara chaturthi అండి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థిని వరద చతుర్థి అంటారు. పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని sankatahara chaturthi అంటారండి. వినాయకుడికి ఇష్టమైన తిథులలో చతుర్థి అంటే చాలా ఇష్టం అండి. మనము ఈ చతుర్థి నాడు ఇలా పూజ చేసుకున్నామంటే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయండి. ముడుపు కట్టుకుంటాం కదా, ఆ ముడుపుని సాయంత్రం రోజు ప్రసాదంగా పెట్టాలి స్వామివారికి. అందులో ఉన్న బియ్యాన్ని పరమాన్నం చేసేసి స్వామివారికి ప్రసాదంగా పెట్టాలి. మనము వినాయకుడి యొక్క అష్టోత్తర శతనామావళి ఇవన్నీ చదువుకోవాలండి. పూలు వేసుకుంటూ అవన్నీ చదువుకోవాలి. అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకోవాలి, హారతి అనేది ఇవ్వాలి. మనము వినాయకుడికి బెల్లం అనేది ప్రసాదంగా పెడితే మన ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయండి. ఎన్ని ప్రసాదాలు పెట్టినా కొంచెం బెల్లం అనేది వినాయకుడికి ప్రసాదంగా పెట్టాలి. మీరు ఈ పూజ అనేది ఎన్ని నెలలు చేసుకుంటారు? నెల, 3 నెలలు, లేకపోతే 5 నెలలు, 12 నెలలు, ఎన్ని నెలలు చేసుకుంటారు అనేది కూడా ఈ ముడుపు కట్టేటప్పుడు మొక్కుకోవాలండి. మీరు ఒకరోజు చేసుకోవచ్చు, లేదంటే ఒక నెల చేసుకోవచ్చు, లేదంటే 3 నెలలు చేసుకుంటాము, మీ ఇష్టం అది అనేది మొక్కుకుంటూ మనం ముడుపు కట్టుకోవాలండి. ఇవాళ వచ్చేసి గురువారం కూడా అయింది కాబట్టి నాకు పూజ చేసేసుకొని సాయిబాబా యొక్క అష్టోత్తర శతనామావళి ఇవన్నీ కూడా చదువుకునేసరికి నాకు ఇక పూజ అనేది కొంచెం లేట్ అయిపోయిందండి. ఇక స్కూల్ కూడా ఉంది కదా, పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇక లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అనేది చూడాలి. బయట తులసమ్మ దగ్గర కూడా ఇక అగరబత్తి వెలిగించేసుకున్నాను. ఇక పూజ అంతా కంప్లీట్ అయిపోయాక లంచ్ బాక్స్ కోసము స్టవ్ మీద కళాయి పెట్టుకొని కళాయిలో ఇలా ఆయిల్ వేసుకొని ఇలా తాలింపు గింజలన్నీ వేసేసుకున్నాను. నేను ఇక్కడ వచ్చేసి దోసకాయ కర్రీ చేస్తున్నానండి. దోసకాయ కర్రీ అయితే మనకి ఫాస్ట్గా అయిపోతుంది.
ఈ టిఫిన్ వచ్చేసి chapathi చేస్తున్నాను. ఇక నాకు లంచ్లోకి, రైస్లోకి, చపాతీలోకి రెండింటికి పనికొస్తుంది కదా అని చెప్పేసి నేను దోసకాయ కర్రీ చేస్తున్నాను. ఇలా ఒక ఆనియన్ని కట్ చేసేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకొని కరివేపాకు, కొత్తిమీర వేసుకొని వాటిని వేయించుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత దాంట్లో ఇలా దోసకాయలు కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకున్నాను. ఇలా దోసకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. దోసకాయ అనేది ఫాస్ట్గా అయిపోతుందండి. మీరు కావాలంటే ఈ దోసకాయలో టమాటాలు అయినా వేసుకోవచ్చు, కాకపోతే నేను టమాటా వేసి చేయట్లేదు. ఈ కొంచెం వేగిన తర్వాత దీంట్లో జీరా పొడి, ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. అది కొంచెం ఉడికిన తర్వాత దాంట్లో మీకు టేస్ట్కి తగినంత, కారానికి సరిపోయేంత కారం వేసుకొని, నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకున్నాను. ఇలా కారం వేసుకున్నాక 2 నిమిషాలు ఉడికించుకున్నాను. కర్రీ అనేది రెడీ అయిపోయింది. కొంచెం కర్రీ పక్కకు తీసేసుకొని దాంట్లోనే రైస్ వేసేసి మొత్తాన్ని ఇలాగా స్పూన్తో కలిపేసుకుంటున్నానండి లంచ్ బాక్స్లో పెట్టేయడానికి. కలిపేసుకున్నాక ఇలా లంచ్ బాక్స్లో రైస్ అనేది పెట్టేశాను. నేను రైస్ అనేది కలిపేసే పెట్టేస్తాను అండి, ఎందుకంటే అక్కడ వాళ్ళకి కలుపుకోవడానికి కొంచెం కష్టం అవుతుంది కాబట్టి మా పిల్లలిద్దరూ ఇలా కలిపి పెట్టిందే తింటారు. ఇలా కలిపెడితే సప్పగా అవుతుంది, కాకపోతే ఇక వాళ్ళు అలానే తింటారు కాబట్టి దాంట్లోనే రైస్ వేసేసి కలిపేసి పెట్టేస్తాను. స్పూన్స్ కూడా పెట్టేస్తాను. వాళ్ళు అలా ఫాస్ట్గా తినేస్తారు. కలుపుకొని తినాలి అంటే వాళ్ళకి అవ్వదని చెప్పేసి ఇలానే పెట్టేస్తానండి. ఇలా లంచ్ బాక్స్ అనేది రెడీ అయిపోయిందండి. టిఫిన్ వచ్చేసి chapathi చేస్తున్నానండి. chapathi పిండి వచ్చేసి నాకు ముందు రోజు నైట్ కలిపిన కొంచెం పిండి ఉంది, దాంతోనే chapathi చేసేస్తున్నాను. మీరు chapathi వచ్చి ఇలా సింపుల్గా అయినా రుద్దుకోవచ్చు, లేదంటే మడతలు పెట్టేసైనా రుద్దుకోవచ్చు. నాకు మడత పెట్టి చేసేంత టైం లేదు, స్కూల్కి టైం అవుతుంది కాబట్టి నార్మల్గానే ఇలా రుద్దేసుకొని కాల్ చేసుకున్నానండి chapathi అనేది. ఇక్కడ ఈ పిండి వచ్చేసి నేను మల్టీగ్రెయిన్ అండి. గోధుమలు, సజ్జలు, రాగులు, జొన్నలు, సోయా అన్నీ కలిపేసి పట్టుకున్న పిండి అండి. మా షాప్లోనే పట్టుకున్నాను పిండిని, ఆ పిండినే వాడుతున్నాను. ఇంకా ఇలా chapathi చేసేసి వాళ్ళకి టిఫిన్ పెట్టి ఇచ్చేసానండి. ఇక స్నాక్స్ బాక్స్ ఉంటుంది కదా, స్నాక్స్ బాక్స్లోకి నేను ఇలాగా క్యారెట్, కీరా, ఆరెంజ్ అనేది పెట్టేస్తున్నానండి. 10కి అలా బ్రేక్ ఉంటుంది కదా, ఆ బ్రేక్ టైంలో తింటారనమాట. వీళ్ళు ఒక్కొక్కసారి టిఫిన్ ఇంట్లో చేస్తారు, ఒక్కొక్కసారి స్కూల్లో తింటారు. స్కూల్లో టిఫిన్ తినేటట్టయితే ఈ క్యారెట్ కానీ కీరా, లేకపోతే డ్రై ఫ్రూట్స్ మిల్క్, స్ప్రౌట్స్ ఇవన్నీ ఇంట్లో తినేస్తారు. అలా వాళ్ళ ఇష్టము ఆ రోజు. ఇంకా ఆ రోజు వాళ్ళు టిఫిన్ ఇంట్లో తింటా అన్నారు. సో అందుకే కీరా, క్యారెట్ ఇవన్నీ బాక్స్లో పెట్టేస్తున్నానండి. ఒకసారి కీరా, క్యారెట్, ఒకసారి ప్రోమగ్నేట్, ఇలా ఏది ఉంటే అది పెడుతూ ఉంటానండి బాక్స్లో. లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అన్నీ రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే వీడియోస్ మీకు వస్తాయండి.